ఏమండి,
ఏంటి
ఈ మధ్య మీ పద్ధతి ఏం నచ్చటం లేదండి నాకు.
నచ్చటం లేదా? ఏ విషయంలో?
ప్రతి విషయంలోనూ అర్థం చేసుకునే స్థితి పోయి వితండవాదంలో దిగుతున్నారు.
నేనా?
మరి నేనా?
ఏ విషయంలో?
ఒకటేమిటి అన్ని విషయాల్లోనూ.
ఆహా, ఏది ఓ విషయం చెప్పు మచ్చుకి.
ఆడవాళ్ళ వ్యవహారంలో మీరు జోక్యం చేసుకోవడం అంత మంచిది కాదు.
నేనెప్పుడు జోక్యం చేసుకున్నాను? ఎవరి విషయంలో?
నా విషయంలోనే
అంటే
ఏముంది, నాకు నచ్చిన పని నేను చేస్తాను.
చేసుకో.
మరి మధ్యలో అదెందుకు, ఇదెందుకు, అదేమిటి, ఇదేమిటి అని యక్ష ప్రశ్నలు వేస్తారు ఎందుకు?
నేనా?
మరి నేనా?
ఇంతకీ ఏం ప్రశ్నలు వేసానేంటి?
ఒకటేమిటి సవా లక్ష.
ఇది మచ్చుకొక్కటి చెప్పు.
మొన్న మా వాళ్ళకి పెట్టి చీరలు ఎంత పెట్టుకున్నామని అడిగారా లేదా?
అవును, ఏ అడగకూడదా?
అడగకూడదు. దాన్నే ఆడాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం అంటారు.
మరి మా వైపు వాళ్ళకి బట్టలు పెట్టేటప్పుడు ఎంత పెట్టుకుంటున్నారు ఏమిటి అని అడిగావా లేదా?
అడిగాను.
మరి అదేమిటో?
అది అంతేనండి, మేము ఆడాళ్ళం.
అయితే
ఆడాళ్ళు అన్న తర్వాత ఇంటిని, ఇంటి పరిస్థితుల్ని చూసుకునే బాధ్యత మా మీద ఉంది.
అందుకని
ఏ విషయాలైనా మేము తలదూరుస్తాం. ఫ్యామిలీ వీధిని పడకుండా ఉండాలనే ఉద్దేశంతో.
మేము అలాగే అని అనుకోవచ్చు కదా తమరు.
అలా అనుకోవడానికి మీకే వచ్చుట బొచ్చు బొబ్బర పీచు.
ఆహా, ఏం రాదా?
ఆడాళ్ళ చీరల సెలక్షన్లో మీరు అన్ఫిట్.
ఆహా, ఏంటి అన్ఫిట్టే? మరి డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం, డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మాత్రం మా మగాళ్ళు మొగుళ్ళు కావాలా మీకు? తర్వాత మాత్రం ఎందుకు పనికి రాకుండా మమ్మల్ని కరివేపాకులాగా తీసి పడేస్తారు.
మీరు ఎన్ని చెప్పండి, డబ్బులు ఇవ్వడం వరకునే మీ బాధ్యత. దాన్ని ఖర్చు పెట్టడమా పొదుపు చేయడమా అన్నది మా బాధ్యత. అయినా మంచిది కాదన్న విషయాన్ని మీరు చెప్పడం మీ ఒంటికి మంచిది కాదు.
ఆహా, మీ ఆడాళ్ళు అంత డేంజరా?
ఆల్రెడీ రెండు మూడు అకేషన్లో మీకు బొప్పు కట్టిందా లేదా?
కట్టిందనుకో.
మరి ఇప్పటికైనా తమకి బుద్ధి రావాలి కదా.
ఏదో తెలుసుకోవాలన్న ఆతృత.
అదే అదే దాన్ని తగ్గించుకోమంటున్నాను.
ఏంటి మీ ఆడాళ్ళకు ఉన్న దాంట్లో కనీసం పావు వంతైనా మా మగాళ్ళకి మొగుళ్ళకి ఉండక్కర్లేదా?
ఉండకూడదనే కదా చెప్పేది.
ఉంటే ఏంటట? ఏంటట?
మీలాంటి మూర్ఖుడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, వదిలేయండి.
వదిలేయడం ఏమిటి? వదిలేయడం ఏమిటి?
వదిలేకపోతే గట్టిగా పట్టు కూర్చోండి.
ఏం మాట్లాడుతున్నావు?
అయినా మీతో డిస్కషన్ ఎందుకు కానీ శ్రావణ శుక్రవారానికి రెండు వేలు చీర కొంటా అన్నారు కదా,
అన్నాను, ఇప్పుడు అంటున్నాను.
ఆ డబ్బులేవో నా చేతికి ఇచ్చేయండి,
చేతికిచ్చేస్తే
నేనే వెళ్ళి కొనుక్కుంటాను.
నువ్వే కొనుక్కుంటే నేను తెచ్చినట్టు నేను ఇచ్చినట్టు ఎలా అవుతుందయా?
నేను కొందిచ్చే చీరని మీ చేతులతో నాకు ఇద్దరు కానీ
అంటే నా ఇష్టం ఏమి ఉండదా మొగుడిగా దీనిలో?
మీ టేస్ట్ నాకు నచ్చదండి. ఆ మాటకొస్తే ఎవ్వరి టేస్ట్ నాకు నచ్చదు.
ఓహో, అంత నచ్చనప్పుడు మేము ఇచ్చే డబ్బులు కూడా నచ్చకుండా ఉండాలిగా.
అవి డబ్బులు, ఇవి కట్టుకునే చీర సెలక్షన్.
నువ్వెన్ని చెప్పినా నాకు అలా ఇష్టం ఉండదయ్యా.
మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు కొన్న చీర నేను కట్టలేను, కాబట్టి మీరు ఫోన్పే కొట్టేయండి నాకు.
అది కాదయ్యా,
అది కాదు ఇది కాదు కాదు, నాకు నచ్చినట్టు చేస్తే మంచిది.
అది కాదయ్యా బా. ఒరే బాలరాజు, ఎందుకురా కొరివితో తలగొక్కుంటావు? అసలే నీకు ఎన్నో కష్టాల్లో ఇరుక్కుని ఉన్నావు. ఆల్రెడీ బుర్రంతా బొప్పి కట్టేసి ఉంది, ఉన్న వెంట్రుకలు అన్నీ ఊడిపోయి నాలుగు వెంట్రుకలు మిగిలాయి. ఇప్పుడు ఇలాంటి వితండవాదాలు అవసరమా నీకు? జీవితాన్ని సాఫీగా పోనివ్వాలి అంటే, నల్లేరు మీద బండిలాగా వెళ్ళాలి అని అంటే పెళ్ళాన్ని చెబితే వినాలి, వాళ్ళు చెప్పిన మాటల్ని ఆచరించాలి, నవ్వుతూ బతికియాలి. అంతేగాని నువ్వేదో పెద్ద తోపువనో తురుమువనో పోటుగాడివనో డిస్కషను వితండవాదం మొదలు పెడితే మొదటికే చెడ్డ బేరం అయిపోతుంది. అర్థమైందా? అర్థమైందా బాలరాజు?